తమ్ముడు రాజశేఖర్ పంపించిన శ్రీ శారదా స్తవరాజం యాభై ఒకటో శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. మూడవ కన్ను కల్గుటయు మూర్ధమునన్ రసగంగ లుండుటల్ వేడుకతో కళానిధుల వీడక నౌదల దాల్చుచుండుటల్ కూడును గూడు లేక సతిగూడి దరిద్రత నాశ్రయించుటల్ గాఢ సమాధి నుండుటలుగా కవి ఈశ్వరుడయ్యే భారతీ. తాత్పర్యం. ఓ భారతీమాత, మూడవ కన్ను అంటే ప్రతిభా నేత్రము కలిగియుండుటయు, తలపైన రసగంగను కలిగియుండుటయు, సంతోషముగా కళానిధుల అంటే చంద్రుల తలదాల్చుచుండుటయు, అన్నమునకు గతిలేక భిక్షమెత్తుటయు, నిలువ నీడలేక పర్వతముపై నుండుటయు, భార్యతో పాటు దారిద్ర్యమును ఆశ్రయించి ఉండుట, ఈ సామ్యము అన్నింటిలో కవి తాను ఈశ్వరుడుగా పిలువబడెను కదా తల్లి అని ఈ శ్లోక భావము. తమ్ముడు రాజశేఖర్ పంపించిన శ్రీ శారదా స్తవరాజం యాభై రెండో శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. వరసుర పారిజాతమటువాడక యుండిను కోమలంబునై పరిమళముల్ దిగంతముల పర్వంగ చేయుచు వర్ణరమ్యతల్ నెరపుచు దర్శనార్హమై నిర్మలమై మకరంద గర్భ నిర్భరమై సొంపులీనుచును పద్యములుండగా నొప్పు భారతీ.
నిర్భరమై సొంపులీనుచును పద్యములుండగా నొప్పు భారతీ. తాత్పర్యం: సరస్వతి జ్ఞానరతి శ్రేష్టమగు నందనవన పారిజాత కుసుమవల్లి వాడిపోక యుండుటయు, కోమలముగా నుండి తన పరిమళముల దిక్కులలో వ్యాపింపజేయుటయు, చక్కని వర్ణ సౌందర్యము కలిగి యుండుటయు, దర్శనమునకు తగియుండుటయు, నిర్మలముగా నుండుటయు, తేనెలూరు చుండుటయు, అన్ని విధముల తన సౌందర్యముల పంచివేయుచు పద్యములు హృద్యములుగా నుండవలే కదా తల్లి అని శ్లోక భావము. శ్రీ శారదా స్తవరాజం యాభై మూడో శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. చిలుకలతోడి స్నేహములు చేయుచు కూసెడి కోకిలమ్మతో కలహము వెట్టి కొంచు నవకంజ దళాక్షుల కల్కి పల్కులన్. చిలుకలతోడి స్నేహములు చేయుచు కూసెడి కోకిలమ్మతో కలహము వెట్టి కొంచు నవకంజ దళాక్షుల కల్కి పల్కులన్. వెలితిని చూపు చల్వముల వేణుని నాదములూది దిక్ఫణుల్ తలలొగి నూపు మేల్పదము లందగ నల్లుటే కైత భారతి. వెలితిని చూపు చల్వముల వేణుని నాదములూది దిక్ఫణుల్ తలలొగి నూపు మేల్పదములందగ నల్లుటె కైత భారతీ. తాత్పర్యం: ఓ శారదాంబ, చిలుకలతో చెలిమి చేయుచు, కోకిలల మధుర స్వరములతో కలహించుచు, స్త్రీల యొక్క ముద్దైన పలుకులలో వెలితిని చూపించుచు, తన ధ్వని సౌందర్యముతో వేణుగానమును వేణుగానములో నర్చి దిక్కులు అనడి సర్పముల పద సౌందర్యములకు మెచ్చి తలల నాడించగా అందాల పదాల అల్లిబిల్లిగా అల్లుట కైత ఎనబడును కదా తల్లి అని శ్లోక భావము. శ్రీ శారదా స్తవరాజం యాభై నాలుగో శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. అచ్చపు వాగ్విలాస మహదబ్దుల మందరముల్ మధించగా వచ్చు సుధారసమ్ములకు వన్నెలు దిద్దెడి కావ్యధార కమ్మచ్చునదీయు తీవియల మచ్చులనిచ్చు మనోజ్ఞశైలి పూల్విచ్చిన నందనోపవన వీధుల కాదను కైత భారతీ. పూల్విచ్చిన నందనోపవన వీధుల కాదను కైత భారతీ, కాదను కైత భారతీ. ఓ భారతీ, చొక్కమగు వాక్య సౌందర్య మహాసముద్రముల పరిశీలనా పర్వత మందరములు మథనమునర్చగా అందు జనించిన అమృత రసములకు వన్నెలు దిద్దెడి కావ్యధార కమ్మచ్చు నుండి తీసిన చక్కని పైడి తీగలకు మచ్చుగా నిచ్చుచున్న మనోహరమగు శైలితో పూలు విచ్చుకునియున్న నందనోద్యాన వనుల తలదన్ని వెలుగులీను కైతయే కైత కదా భారతి అని ఈ శ్లోక భావము. శారదా స్తవరాజం యాభై ఐదో శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. ప్రాకృతికోల్లస ద్విషమ భావ పరిస్థితి చూడలేకయే లోకహితార్థమై మనసులో గల వేదన నాపలేక ఎంతో కరుణమ్ము తానటులే తోడుత వీరము జోడు గంగలై ప్రాకట శక్తితో నుబికి పారును కైతల ఏరు భారతీ, పారును కైతల ఏరు భారతీ. తాత్పర్యం: ఓ శారద, ప్రపంచ ప్రాణులలో విషమ పరిస్థితి అనగా ఒకరు సుఖించుట మరి ఒకరు అన్నవస్త్రాలకు కష్టం అనుభవించుట అను తారతమ్య స్థితిని చూడలేక ఎట్లయినా అందరూ సుఖముగానున్న ఎంత బాగుండేడిది అను వేదనను అణుచుకొనలేక ఎంతో కరుణరస ప్లావితమైన గుండెలోనే త్వద్విరోధులపై గల కోపము నాపలేని వీరరసము అనగా అటు కరుణ మరియు వీరము రెండూ జోడుగంగలై ప్రబల శక్తితో కైతలయేరు పారును గదా అని ఈ శ్లోక భావము. శ్రీ శారదా స్తవరాజం యాభై ఆరో శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
చేరున్ శాంతి పదాలలో కవిత తా శృంగారమై హాస్యమై పారున్ క్రాంతి పదాలలో కరుణై బల్వీరమై కైతతానీ రీతిన్ సుఖ దుఃఖ సంగతులలో నిందున్ ప్రతీకాకృతిన్ పారమ్యస్థితి సంఘదర్పణముగా భాసించునో భారతీ, భాసించునో భారతీ. తాత్పర్యం: ఓ భారతి, శాంతి సమయాలలో కవిత తాను శృంగార రసాకృతితో హాస్య రసాకృతితో ప్రవహించుచుండును. మరియు క్రాంతి సమయాలలో కవిత కరుణరసమై మరియు వీరరసమై ప్రవహించుచుండును. ఇట్లు సుఖ దుఃఖములలో సంఘమునకు పట్టిన నిలువుటద్దం వలె ప్రతీక్రా ప్రతీకాకృతిలో కవిత తాను భాసించుచుండును కదా తల్లి అని శ్లోక భావ. స్తవరాజం యాభై ఏడో శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. సమకాలమున నొడ్లలో నొదిగి తాశాంతముగా వారు వైషమకాలమున నొడ్ల ద్రెంచుకొని ఆ శాంతములంబారు పల్లములన్ నింపును మెట్టముంచు సమతాలాస్యంబుగావించు చందము స్వచ్ఛందమునంతే కావ్యఝరి కిద్ధాత్రిన్ సదా భారతీ. తాత్పర్యం: ఓ వాగ్దేవత భారతి, సమకాలములో కావ్యఝరి తాను వడ్లలో ఒదిగి శాంతగతి పారుచుండును. విషమకాలంలో నది ఒడ్ల త్రెంచుకొని దిగంతములలో పల్లములను నింపుచూ మిట్టలను ముంపుచూ సమతానాట్యముగా వించుచుండును. శాంతి పరిస్థితిలో ఛందోబద్ధమై క్రాంతి పరిస్థితిలో స్వచ్ఛందమై అనగా స్వేచ్ఛాగతి కలిగి హద్దులను అతిక్రమించి ప్రవహించుచుండును గదా తల్లి అని ఈ శ్లోక భావము. శ్రీ శారదా స్తవరాజం యాభై ఎనిమిదో శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. బలి బలహీను నింగదిసి భాసురలీలల బొంగి పొంచి బెబ్బులి అయి గావుబట్టు కడుపున్ వడినింపును ధర్మమంచు నక్కలకై కొంత దానమిడు కాంక్షమెయిన్ నుతిసేయు నవ్వి ఆ బలి నడచంగ వామనుని భాతి కవీంద్రుడు పుట్టు భారతీ. ఆ బలి నడచంగ వామనుని భాతి కవీంద్రుడు పుట్టు భారతీ. తాత్పర్యం. ఓ వాణి లలనామణి, బలవంతుడు బలహీనులను సమయమున అరసి లేళ్లపై బడు బెబ్బులి వలె గావుబట్టి రక్తము త్రావుచు కడుపును నింపుకొను. ధర్మము దానము అను మిషతో నక్కలకు తన ఆస్తిలో కొంత భాగము నిచ్చును. అవి వా దానిని తిని ఆ బెబ్బులిని మొగిలింట పొడు పొగడుచుండును. ఆ బలియను పులిని అణచుటికై కవి వామనుడై జనించును అని ఈ శ్లోక భావము. శ్రీ శారదా స్తవరాజం యాభై తొమ్మిదవ శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. పరిశుద్ధంపు పదార్థజాలమును సత్పాకంబుగావింప నిబ్బరపుంగాంక్ష భుజింపనొప్ప సరసుల్ బాగండ్రు భక్షించియున్. పరిశుద్ధంపు పదార్థముల్ సుకవితాపాకమ్ము గావించనే పరమామోదము తోడ గ్రోలుదురు విద్వాంసుల్ బుధుల్ భారతీ. తాత్పర్యం. తల్లి శారద, పరిశుద్ధమైన పదార్థములతో మంచి పాకమును కావించిన మిక్కిలి కాంక్షతో సరస్సులు బాగుగా ఉన్నదని భుజింతురు. అట్లే దోషరహితమైన శుద్ధమైన పదార్థములతో అంటే శబ్దార్థములు సుకవిత్వ పాకమనర్చినచో విద్వాంసులు అభిజ్ఞులు సంతోషముతో ఆ కవితారసములను ఆస్వాదింతురు కదా తల్లి అని ఈ శ్లోక భావము. శ్రీ శారదా స్తవరాజం అరవయో శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. సవిధిన్ భోజనమందు అవశ్యముగా ఆస్వాద్యంబులై శాకముల్ చవులూరించి రసానుగుణ్యమై ఎంచన్ తాము ఆహారమౌ వివిధాలంకృతులట్లే సుందరతలన్ విస్తారముంచేసి అర్ధవిలాసంబున పుష్టి కూర్చు కవితారమ్యాకృతిన్ భారతీ. అర్ధవిలాసంబున పుష్టి కూర్చు కవితారమ్యాకృతిన్ భారతీ.
భారతీ. తాత్పర్యం: ఓ శారదాంబ, విధి విధానముగా భోజనంలో తప్పనిసరి శాకములు తినదగినవై రుచి పుట్టించి తాము కూడా ఆహారంలో ఒక భాగమై ఎట్లుండునో అట్లే కవితారమ్యతను ప్రసాదించుచు విధ వివిధాలంకారములను అర్ధపుష్టిని కూర్చునవై సౌందర్య వర్ధకములై వర్ధకములనై అభిరుచిని పెంచు పెంచును. అలంకారరహిత సాహిత్యము శాకములు లేని భోజనము వంటిదే కదా తల్లి అని శ్లోక భావము.